చూడు వీరపైన పెళ్లిని చూడు.
అరే గల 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 బండి గల్లు చూడు, ఓరు గల్లు చూడు, నాటి కాకతీయులు ఏలినట్టి జిల్లా చూడు, నా జిల్లా చూడు.
బల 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 కల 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 చూడు, కళ్ళు చూడు, నాటి కాకతీయులు ఏలినటి కిల్లా చూడు, నా జిల్ల చూడు.
మరి ఇంత మంచి పాట మన చేర్యాల ప్రాంతము ఇప్పుడు కాదు అప్పుడు కాదు, కొన్ని ఏళ్ల నుండి తాలూకా అయింది. తాలూకా పోయి మున్సిపల్, తర్వాత నియోజకవర్గం, మళ్ళా వెనకట ఎట్లా ఉన్నదో మళ్ళా గా కొమ్మకు తీసుకొచ్చిండ్రు. మరి ఈ రోజు మన చేర్యాల డివిజన్ కొరకు ప్రతి ఒక్కరు కూడా పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా మరి అందరూ ఏకమై మరి ఈ రోజు చేర్యాల డివిజన్ కొరకు ముందుకు రావడం మరి ఎంతో శుభ పరిణామం. కాబట్టి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి మరొకసారి పేరు పేరున ఉద్యమాభివందనలు తెలియజేస్తున్నాం. జై చేర్యాల.
జై చేర్యాల.
గట్టిగా ఒకసారి అన్న అందరూ వచ్చిన వాళ్ళు నత్నూరు, మద్దూరు, దూలిమిట్ట అట్లా అయినా వాడాలి. హైదరాబాద్ దాకా పోవాలి మన వాయిస్. సీఎం ఆఫీస్ దాకా పోతే మనకు రేపు ప్రకటన వస్తుంది.
జై చేర్యాల, జై చేర్యాల. ప్రజా కళాకారులం తెలంగాణ బిడ్డలం,
ప్రజా కళాకారులం తెలంగాణ బిడ్డలం,
ఆ ప్రజా కళాకారులం తెలంగాణ బిడ్డలం,
ప్రజా కళాకారులం తెలంగాణ బిడ్డలం,
ఆ ప్రజా కళాకారులం చేర్యాల బిడ్డలం,
ప్రజా కళాకారులం చేర్యాల బిడ్డలం,
అరే ప్రజా కళాకారులం తొల్మిట్ట బిడ్డలం, ఆ
ప్రజా కళాకారులం తూమిట్ట బిడ్డలం,
ఆ ప్రజా కళాకారులం కౌరెల్లి బిడ్డలం,
ప్రజా కళాకారులం కొమురెల్లి బిడ్డలం,
ఆ ప్రజా కళాకారులం మద్దూరు బిడ్డలం.
ప్రజా కళాకారులం మద్దూరి బిడ్డలం.
అరే కలయే మా ఆయుధము, కలతో మేల్కొల్పుతాం.
కలతో మేము కొలుపుతాము, కలతో మేము కలతో మేము కొలుపుతాము, మేతో మేము కొలుపుతాము, కలతో
కలయే మా ఆయుధం, కలతో మేల్కొల్పుతాం. కలయే మా కలయే మా ఆయుధము, కలతో మేల్కొ
కలతో మేము కొలుపుతాము, కలతో మేము కొలుపుతాము.
ఆ కలం పట్టి కథలు రాసి గలం విప్పి ఎదలు తట్టి,
గలం విప్పి ఎదలు తట్టి, గలం విప్పి ఎదలు తట్టి,
ఆ కలం పట్టి కథలు రాసి గలం విప్పి ఎదలు తట్టి,
గలం విప్పి ఎదలు, గలం విప్పి ఎదలు రాసి
రెవెన్యూ డివిజన్ను సాధించి తీరుతాము.
రెవెన్యూ డివిజన్ సాధించి తీరుతాము,
ఆ రెవెన్యూ డివిజన్ను సాధించి తీరుతాము.
రెవెన్యూ డివిజన్ సాధించి తీరు.